IVF ద్వారా ఇప్పటి వరకు వరల్డ్లో 12 మిలియన్ పైనే బేబీస్ పుట్టారు. వరల్డ్లో ఫస్ట్ సక్సెస్ఫుల్ IVF baby యూకేలో జూలై 1978లో పుట్టింది. మన ఇండియాలో కూడా 1978లోనే సక్సెస్ఫుల్గా IVF ద్వారా బేబీ పుట్టింది. కానీ అక్టోబర్ 1978 కాబట్టి వరల్డ్లో second IVF baby. Twins, triplets పుట్టడానికి IVF ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఎందుకంటే మల్టిపుల్ ఎంబ్రియోస్ని యూట్రస్కి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఇలా ట్విన్స్, ట్రిప్లెట్స్ పుడతారు. ఎంబ్రియోస్ని కూడా స్టోర్ చేసుకోవచ్చు. వాటిని ఫ్రోజన్గా ఉంచుతారు కాబట్టి ఫ్రోజన్ ఎంబ్రియోస్ అంటారు. ఫ్రోజన్ ఎంబ్రియోస్ ద్వారా పుట్టిన పిల్లల్ని Snowflake Babies అని కూడా అంటారు. IVFకి సక్సెస్ రేట్ పెరుగుతూ వస్తుంది. ఏదో ఒక ఇష్యూ వల్ల పిల్లలు పుట్టలేని వాళ్ళకి IVF చాలా హెల్ప్ అయింది. IVF ప్రాసెస్లో ఎంబ్రియోని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అంటే PGT ద్వారా జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఉన్న వాటిని ముందే తెలుసుకోవచ్చు. అలా మంచి క్వాలిటీ ఎంబ్రియోస్ని యూట్రస్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఉమెన్కి ఏజ్ ఎక్కువైపోతే ఎగ్స్ తగ్గిపోతాయి కదా. ఉమెన్కి ఎగ్స్ మంచిగా ఉన్నప్పుడు అవి తీసి ఫ్రీజ్ కూడా చేసుకోవచ్చు. అవసరమైనప్పుడు యూస్ చేసుకొని పిల్లల్ని కనొచ్చు. IVFని అంతరించిపోతున్న యానిమల్ స్పీషీస్కి కూడా ఉపయోగించి వాటి పిల్లల్ని కూడా పుట్టించవచ్చు. గుంటూరులో 73 ఇయర్స్ ఉన్న ఆవిడికి IVF ద్వారా ట్విన్స్ పుట్టారు.